హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Tollywood industry super star Mahesh Babu arrest, తీవ్ర టెన్షన్లో అభిమానులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం చోటు చేసుకుంది. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ అధికారులు ఈ నెల 27న విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేశారు. సురానా, సాయి సూర్య డెవలపర్స్ కేసులో ఆయనకు నోటీసులు జారీ అయ్యాయి. అయితే మహేష్ బాబు ఆ రెండు కంపెనీల నుంచి యాడ్స్ చేసేందుకు 3 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకున్నట్లుగా ఈడీ అధికారులు గుర్తించారు. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు అయితే కనుక ఆయన చేసిన రెండు యాడ్లకు సంబంధించి అయితే పారితోషికం భారీగా తీసుకున్నట్లయితే ఈడీ అధికారులు గుర్తించారు. సో మహేష్ బాబుని అయితే కనుక ఈ నెల 27వ తారీఖున అయితే కనుక హాజరు కావాలని చెప్పి అయితే నోటీసులు అయితే జారీ చేశారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.